Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ysr cheyutha పథకానికి సంబంధించి హైకోర్టులో సంచలన అప్డేట్ అయితే వచ్చిందండి. ఏపీలో సంక్షేమ పథకాలకు సంబంధించి హైకోర్టును ఆశ్రయించిన లబ్ధిదారులు ఏపీలో ఎన్నికల వేళ మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను తెలియజేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీలో ఎన్నికల వేళ మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎలక్షన్స్ కోడ్ అమలు నేపథ్యంలో ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలుకు ఎన్నికల సంఘం అనుమతులు నిరాకరించడంతో లబ్ధిదారులు హైకోర్టును ఆశ్రయించారు. చేయూత పథకం నిధులను విడుదలకు ఈసీ అడ్డుకోవడంతో మహిళా సంఘాలు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాయి. లాంచ్ మోషన్ కింద ఈ పిటిషన్ను హైకోర్టు విచారణ చేయనుంది. దీనితో హైకోర్టులో తీర్పుపై ఏపీ పొలిటికల్ సర్కిల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఎలక్షన్ కోడ్ అమలు వల్ల సంక్షేమ పథకాలు అందని వారికి సంక్షేమం చేకూరాలని వైఎస్ఆర్సీపీ సర్కార్ డబ్బులు విడుదలకు పర్మిషన్ ఇవ్వాలని ఎలక్షన్ కమిషన్కి లేఖ రాసిన సంగతి తెలిసిందే. సో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రిక్వెస్ట్ను తిరస్కరించారు. ఈసీ పథకాలు అమలుకు పర్మిషన్ ఇవ్వలేదు. ఈ క్రమంలోనే లబ్ధిదారులు ysr cheyutha పథకానికి సంబంధించిన మహిళలు హైకోర్టును ఆశ్రయించారు. సో లబ్ధిదారులకు పిటిషన్పై ఎలాంటి తీర్పు ఇవ్వలేదని ఇస్తుందని సార్వత్రిక ఆసక్తి నెలకొంది. సో హైకోర్టులో ఈరోజు విచారణ చేయబోతున్నారు. ఈరోజు ysr cheyutha పథకానికి సంబంధించిన విచారణ చేస్తామని చెప్పి ఇప్పుడే అప్డేట్ రావడం జరిగింది. ఈ నేపథ్యంలో డబ్బులు ఎప్పుడు విడుదల చేయాలో ప్రభుత్వానికి హైకోర్టు సూచిస్తుంది. నిన్న ప్రాథమిక విచారణ చేశారు. ఈరోజు కంప్లీట్గా విచారణ పూర్తి చేస్తారని చెప్పారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.